తయారు చేసిన మనిషికి ఏమి లేదు, గ్యారంటీ లేదు. ఏ టైంలోనైనాను ఏమైనాను కావచ్చు. ఆ విధంగా అయ్యి నశించిపోక ముందే, ఆ విధముగా జలప్రళయం వచ్చి నశించపోక ముందే, ఆ విధముగా అగ్ని చేత భూమి ఆకాశము కాలిపోక ముందే మేము ప్రకటించేటువంటి మాట, ప్రకటించేటువంటి సువార్త ఏమిటంటే, దేవుడు అప్పుడు ఒక ఓడ తయారు చేశాడు. ఆ ఓడ రక్షణ ఓడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ ఓడ అని ఏ విధంగా స్పష్టంగా చెప్పగలమంటే, నోవాహుతో దేవుడు చెప్పినప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటను అతడు విశ్వసించాడు, నమ్మాడు. కొంతమందికి చెబుతుంటే ఆటకాయతనంగా ఉంటుంది, నమ్మరు. కొంతమందికి చెబుతుంటే ఆటకాయతనంగా ఉంటుంది, అంతా నిమ్మలంగానే ఉందిగా, అంతా బాగానే ఉందిగా అనుకుంటాం. అంతా నిమ్మలంగానే ఉన్న ఉన్నట్టుంటుంది. అందరూ నిద్రపోతున్నప్పుడు, అందరూ మంచి నిద్రలో ఉన్నప్పుడు వస్తుంది భూకంపం. భూకంపం చెప్పి వస్తుందా? భూకంపం సాయంత్రం ఆరు గంటలకు వస్తుందా? భూకంపం ఉదయం ఆరు గంటలకు వస్తుందా? అందరూ లేచి మెలకుగా ఉన్నప్పుడు వస్తుందా? భూకంపం కానీ వరదలు కానీ మనుషులందరూ మంచి నిద్రలో ఉన్నప్పుడు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మేము తెలియచేస్తున్న శుభవార్త సందేశం ఏమిటంటే, ప్రభునందు ప్రియులారా, మా యొక్క స్వరం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి క్రీస్తు యేసును మీ రక్షకుడుగా అంగీకరించండి. కారణం, అప్పుడున్నటువంటి లోకము జలప్రళయము చేత నాశనం చేయబడినట్లుగా బైబిల్లో రాయబడింది. జనవరిలో లాస్ ఏంజల్స్ తగలపోయి తగలబడిపోయినట్టుగా కళ్ళతో చూసాము. భూకంపంలో అక్కడక్కడ జరుగుతున్నాయి పేపర్లో చూస్తున్నాం, ఆన్ the స్పాట్లో లైవ్ వీడియోలు మనం చూస్తున్నాం. ఇన్ని చూస్తూ కూడా దేవుని యొక్క సందేశాన్ని మీరు నిర్లక్ష్యంగా తీసుకోవద్దు అని మా యొక్క ప్రేమ పూర్వకమైనటువంటి విజ్ఞాపన. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివితే, చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనం.
విశ్వాసమును బట్టి
ఆ గమనించండి. విశ్వాసమును బట్టి నోవాహు
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి
అది వరకు అంటే అంతవరకు సంభవించని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై
దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు
తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
అందువలన లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి. ఇక్కడ చూడండి, దేవుడు చెప్పాడు, ఏయ్ నోవాహు ఒక ఓడ తయారు చెయ్యి అని దేవుడు చెప్పాడు. కొంతమందికి చెబుతుంటే ఆటకాయతనంగా ఉంటుంది.
దేవుని వాక్యం అంటే ఇష్టం ఉండదు. ఏమి ఇష్టం అంటే చెప్పనా? ఏకేకలో పకపకలో, జబర్దస్త్ షోలు, సినిమాలు, కాలక్షేపం, టైం పాస్ బాగా ఇష్టం. టైం పాస్ టైం పాస్ అనేది బాగా ఇష్టం జనాలకి. కానీ నాశనం రాబోతుంది, ఉగ్రత రాబోతుంది, దేవుణ్ణి తెలుసుకోండి, మేము చెప్పే మాట నమ్మండి అంటే అదేదో మా కంటికి కనపడతలేదు, దాన్ని మేము ఎట్లా నమ్మాలి? మా కంటికి కనపడతాం చాలా బాగుంది, మా కంటికి కనపడి ఏకేకలు పక్క పక్కలు చాలా బాగున్నాయి, అవి మాకు చాలా బాగున్నాయి. Time pass, time pass, time pass. ఈ సువార్త సభలు టైం పాస్ కొరకు పెట్టలేదు, టయాన్ని తెలుసుకోవటానికి పెట్టబడ్డాయి. అది ఏ టైము? రాబోతున్నటువంటి నాశనం, ఉగ్రత. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసమును బట్టి అతడు తన ఇంటి వారి యొక్క రక్షణ కొరకు ఓడ తయారు చేసుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని మాట నమ్మండి. చాలా మంది ఆ రోజుల్లో నూట ఇరవై సంవత్సరములు నోవాహు సువార్త ప్రకటించాడు. One twenty years. ఏమని ప్రకటించాడు? నాకు దేవుడు ఇట్లా చెప్పాడు, నాకు దేవుడు ఇట్లా చెప్పాడు, ఓడ తయారు చేయమంటున్నాడు, చితిసారక ప్రార్థ తయారు చేయమంటున్నాడు, నీళ్లు లోపలికి రాకుండా దాని చుట్టూ కూడా ఆ దాంబరు పూయమంటున్నాడు, దాని చుట్టూ కూడా లప్పాన్ని పూయమంటున్నాడు. ఆ యొక్క ఓడ ఆ భద్రత కొరకు, రక్షణ కొరకు ఒక తలుపు పెట్టమంటున్నాడు, దాని పక్కనే ఒక కిటికీ ఉంచమన్నాడు, అదంతా మూడు వందల మూరలు చేయమంటున్నాడు, యాభై మూరలు వెడల్పు చేయమంటున్నాడు, ముప్పై మూరలు ఎత్తు కలిగిందిగా చేయమంటున్నాడు. దేవుడు నాకు ఎలా చెప్తున్నాడు, దేవుడు చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నాను అంటంటే అందరూ అన్నారంట ఆ రోజుల్లో, పిచ్చోడా, నీకేం పని పాట లేదురా, ఓ గడ్డాలు మీసాలు పెంచుకొని తెల్లారు లెగితే చాలు సుత్తి మేకులు సుత్తి మేకులు తీసుకుని ఓ టపా టపా కొడుతున్నావు, మా ఇంటి చుట్టూ శబ్దం ఎక్కువైపోయింది, నువ్వు ఎప్పుడు చస్తావురా ముసలోడా అని ఆ రోజుల్లో ఉన్న జనాలు అన్నారంట. ఎప్పుడు చూసిన చప్పట్లు, ఎప్పుడు చూసిన హల్లెలూయా, ఎప్పుడు చూసిన బాక్సులు పెట్టి అరవటాలు, అబ్బబ్బబ్బబ్బా ఈ శబ్దాన్ని మేము భరించలేకపోతున్నాం. పొద్దున్న లెగ్గానే మేకులు తీసుకొని సుత్తి తీసుకొని ఓ చ ఒక చెక్కకే ఇంకొక చెక్కకి అంటించి ఓహో మేకులు కొడుతున్నావు, మేకులు కొడుతున్నావు, మేకులు కొడుతున్నావు, ముసలోడా నువ్వు ఎప్పుడు చేస్తావురా అని అన్నారంట ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. ఆ మాటలేమి నోవాహు పట్టించుకోలేదు. నోవాహు పట్టించుకున్నది ఒకే ఒక మాట, దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు చెప్పాడు కాబట్టి నేను తయారు చేస్తున్నా. మీరు నన్ను పిచ్చోళ్ళు అనుకుంటారా అనుకోండి, ఏమనుకున్నా సరే పర్వాలేదు, జలప్రళయం రాబోతుంది, దేవుని మాట నమ్మండి, మీ బలత్కారపు క్రియలు మానండి, మీ దుర్మార్గపు మార్గాలు విడిచిపెట్టండి, మీ యొక్క పాపములు మానండి అని నోవాహు నూట ఇరవై సంవత్సరములు విరామము లేకుండా దేవుడు తనతో చెప్పినటువంటి మాటను సువార్తగా ప్రజలకు అందించాడు.
ప్రయోజనం శూన్యం, ఒక్కరు కూడా నమ్మలేదు. అందువల్ల వాక్యంలో ఏమై రాయబడింది తెలుసా? నూట ఇరవై సంవత్సరములు సువార్త ప్రకటించినా సరే తన కుటుంబం తప్ప ఇంకెవరూ మారలా. అందుకనే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం గమనిస్తే, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు
చూడండి, నోవాహు ఆ వాడలోనికి వెళ్ళే దినము వరకు
జనులు తినుచు త్రాగుచు
జనులు తినుతూ త్రాగుచు పెండ్లి ఆడుచు పెండ్లికి ఇయ్యబడుచు ఉండిరి.
పెండ్లాడుచు పెండ్లికియ్యబడనుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారందరిని నాశనము చేసెను.
అంతలో జలప్రళయం వచ్చి వారందరినీ నాశనము చేశాను. ఇదే ఇప్పుడు జరుగుతుంది కూడా ఇదే. ఏంటండి ఆదివారం చర్చికి రాలేదంటే, మా మరిది గారి పెళ్ళండి. ఓకే, మరి రెండో ఆదివారం కూడా ఎందుకు రాలేదంటే, కొంచెం నాకు ఆర్ఆర్బి ఎగ్జామ్ ఉంది, railway recruitment board R R R R B exam ఉంది. అటువంటి ఎగ్జామ్లన్నీ సండే పెడతారు. సరే అదెట్ట పెట్టండి. మరి బైబిల్ స్టడీకి ఎందుకు రావట్లేదంటే, అబ్బా వద్దాం అనుకున్నాను, బస్సు లేట్ అయిపోయింది, దొరకలేదు. చూడండి, ఆ కారణాలన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి. కరెక్టే కదా, బస్సు లేట్ అయింది రాలేదు, ఆర్ఆర్బి ఎగ్జామ్ కదా రాలేదు, కరెక్టే కదా కరెక్టే కదా కరెక్టే కదా అనిపిస్తున్నాయి. ఇట్లాగే ఆ రోజుల్లో కూడా అయ్యా రండయ్యా, వాడలోనికి రండి, వాడలోనికి రండి, జలప్రలయం రాబోతుంది, జలప్రలయం రాబోతుంది, స్వతహాగా దేవుడే చెప్పాడు, ఇదిగో నేను జలప్రలయమును రప్పించబోతున్నానని దేవుడే చెప్పాడు, రండయ్యా వాడ లోపలికి రండయ్యా అంటే, ఓరి పిచ్చోడా ఆగరయ్యా, నూట ఇరవై సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం, అంతా మామూలుగానే ఉంది, ఏం ఏం మారింది, ఏం మారలా, జలప్రలయం రాబోతుందంట, వీడు ఒక పిచ్చోడు, వీడి మాట మనం నమ్మాలా అని జనాలు హేళన చేశారంట. హేళన చేసు హేళన చేసింది కాకుండా తినుచు త్రాగుచు. ఏం చెప్పండి ఆ మాట? తినుచు త్రాగుచు అంటే అర్థం ఏంటి చెప్పనా? అధిక విందులు, అధిక విందులు. ఇప్పుడు ఎవరు డబ్బు లెక్క చేయట్లా. మీరు కరెక్ట్ గమనించండి, చిన్న ఫంక్షన్ అయినా సరే లక్షలు తగలబెట్టడానికి ఎవ్వరు వెనకాడతల్లా, అప్పు చేసైనా సరే. అదే ఒక దేవుని మందిరం కట్టబడుతుందంటే ఆహా అమ్మో ఎందుకు ఇవ్వాలి, ఒక దైవ సేవకుడికి ఇవ్వాలంటే అమ్మో ఎందుకు ఇవ్వాలి. జనులు తినుచు త్రాగుచు, తినుచు త్రాగుచు అనగా విందులు. అక్కడెక్కడో హైదరాబాద్లో ఒక పెళ్లి జరిగిందంట లేటెస్ట్గా. ఆ పెళ్లిలో పలు రకాలైనటువంటి ఆహార పదార్థాలతో పాటు మద్యం మద్యం సేవించేటువంటి పానీయాలు కూడా పెట్టారంట. ఎందులో పెట్టారంట? ఇరవై లీటర్ల మినరల్ can ఉంటుందే, ఆ క్యాన్లో పెట్టారంట. ఇట్ట ప్రతి ఒక్కరు ఇట్ట ట్యాప్ ఓపెన్ చేసి తాగటమేనంట. అంటే వాళ్ళంత సౌండ్ పార్టీ, అంత సౌండ్ పార్టీ. విచిత్రం ఏంటయ్యా అంటే పెళ్ళైనటువంటి మూడో రోజు పెళ్లి కొడుకు చచ్చిపోయాడు. ఎంత భయంకరంగా చేస్తున్నారు మనుషులు. ఇప్పుడు దాకా భోజన పదార్థాలే అనుకున్నాం, ఇప్పుడు మందు కూడా పెడుతున్నారంట తాగటానికి మ్యారేజ్ ఫంక్షన్లో. దేవునికి స్తోత్రం.